జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవపూర్ మండలం కాళేశ్వరంలోని ఈవో కార్యాలయంలో సరస్వతి అంత్య పుష్కరాలపై జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. మే 21 నుండి జూలై 1వ తేదీ వరకు జరగనున్న సరస్వతి అంత్య పుష్కరాలను ఘనంగా నిర్వహించేందుకు చేయాల్సినటువంటి ఏర్పాట్లపై ముందుగానే ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. శాఖల వారీగా చేపట్టాల్సిన పనులపై స్పష్టమైనటువంటి ప్రణాళికలు, అంచనా నివేదికలు, మార్పులు, చేర్పులు, వివరాలను కూడా తయారు చేసి త్వరితగతిన సమర్పించాలని ఈ సందర్భంగా సూచించారు.
ఫుడ్ కోర్ట్స్ పెట్టాము సార్. లాస్ట్ మీరు కేబీ తాలూకా స్పెషల్ మీటింగ్ కాబట్టి.
అది క్షేత్ర వాళ్ళు చేశారు.
ఎస్.
అక్కడ బాతింగ్ చేస్తున్నారు.
అంటే ఒకటి పడింది సార్ సెంటిమెంట్, ఆ చనిపోయిన వాళ్ళు అక్కడికి వస్తారు కదా, అస్థికలు తీసుకొస్తారు కాబట్టి పుణ్యస్థానాలు ఇక్కడే.
ఎట్లా వస్తున్నారు దాన్ని?
అక్కడ ఇక్కడ కూడా షెడ్లు వేయాలి
వాళ్ళే స్టెప్స్ మొత్తం అంటే మధ్యాహ్నం మా డిజైన్ ప్రకారం మిడిల్లోనే ఉన్నాయి సార్. ఈవో గారు మేము ఇన్స్పెక్షన్ చేసి తర్వాత ఇది టోటల్గా పెట్టేద్దాం అన్నట్టు మళ్ళీ డిసైడ్ చేసాం.
అది కూడా ప్లాన్ చేద్దాం.
ఓకే,
ఇది పర్మనెంట్ పెట్టేసి
పబ్లిక్ చాలా వస్తారు.
చాలా వస్తుంది, ఆటోస్ కూడా వస్తుంది.
ఆటోస్ కూడా ఈవెన్ ఈ టెంపరీ షాప్స్ కూడా ఇక్కడ పిండప్రదానం చేస్తారు.
తగ్గించాలి సార్.
మోస్ట్లీ ఏం చేస్తారు, అక్కడ చేస్తారు రివర్ దగ్గర.
రివర్ దగ్గర చేస్తారు, దూరం అవుతుంది.
ఇక్కడ చాలా దూరం అవుతుంది. వస్తారా ఇక్కడ?
వాటర్ పైన ఉన్నప్పుడు ఇక్కడికి వస్తారు.
వాళ్ళు చేంజ్ రూమ్స్ లేవండి. ఇప్పుడు పెట్టి అందులో ఫిల్లింగ్ చేస్తారు. టూ స్టెప్స్ ఫిల్లింగ్ చేస్తారు. సీసీ ప్లాట్ఫామ్ అంటే
చేంజింగ్ రూమ్స్ ఉన్నాయా?
ఉన్నాయి సార్, మాస్టర్ ప్లాన్లో ఉన్నాయి.
మనం ఆపేసాం, చేయట్లేదు.
అది డైలిక్టెడ్ ఇదా? నివేదనశాల. నివేదనశాల అంటే
లోపల దాని పర్మనెంట్ స్ట్రక్చర్ కూడా చేసుకున్నాం.
Saraswati temple entrance and Akshara Vyasa Mandapam.
Yes sir. So Saraswati temple మనకు ఉంది, ఒక మండపం ఒకటి చేసుకోవాలని ఆలోచన.
Then Union Bank.
Yes sir. ఇప్పుడు టీటీడీ బిల్డింగ్లోనే యూనియన్ బ్యాంక్ ఉంది సార్. టీటీడీ బిల్డింగ్ డైలాప్ట్ కండిషన్ దాన్ని డిస్మెంటిల్ చేస్తాం కాబట్టి సో ఈ ఊర్లో ఒక